మనందరికీ తెలిసిన విషయమే. అదేంటి అని అంటే, ప్రొటెస్టెంట్ బైబుల్ అరవై మూడు అరవై ఆరు పుస్తకాలతో ఉండడం జరిగింది. ఆ విధంగా అంతకంటే ముందు ప్రాచీనమైనటువంటి క్యాథలిక్ బైబిల్ ఏదైతే ఉందో దానిలో దాదాపుగా డెబ్బై మూడు పుస్తకాలు ఉండడం జరిగింది. కొన్ని పుస్తకాలు, కొన్ని చాప్టర్స్ ఈ ప్రొటెస్టెంట్ బైబిల్లో కేజీబీ వర్షన్లో తీసేయడం, దానికి మించినటువంటి కొన్ని ఆర్సిఎం బైబిల్లో ఉండడం ఇంతవరకు మాత్రమే తెలుసు. అయితే దీనికి సంబంధించి ఈ ఆర్సిఎంలో ఉన్నటువంటి కొన్ని చాప్టర్స్ని ఈ కేజీబీ వర్షన్లో తీసేయడానికి గల కారణాలు ఏంటి అని అంటే, చాలామంది ప్రొటెస్టెంట్ వ్యక్తులు, ప్రొటెస్టెంట్ బోధకులు చెప్పేటువంటి ప్రధానమైన విషయం ఏంటి అని అంటే, ఆ పూర్వీకులు ఎవరైతే తీశారో అవి ప్రణాళికాబద్ధంగా లేవు, లేదా ఆ డేటుని మే కౌంట్ చేయడం కుదరదు, లేదా అవన్నీ కూడా ఊహాగానాలు, లేకపోతే మరొకటి అని చెప్పేసి అవి అంత ఉపయోగకరమైనటువంటి కావు అనేటువంటి ఉద్దేశంతో ఆ చాప్టర్ని ఆ చాప్టర్స్ని తీసేశారు అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఆర్సిఎం బైబుల్, ఈ క్యాథలిక్ బైబుల్ కూడా కాకుండా దాదాపుగా ఎనభై ఎనిమిది పుస్తకాలు, ఎనభై ఎనిమిది చాప్టర్స్లో ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి ఒక ఇథోపియన్ బైబిల్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అసలు ఏంటిది, ఎందుకు ఆ చాప్టర్స్ని మిగతా వాటికంటే ఎక్కువగా ఇథోపియన్ బైబిల్లో ఉన్నాయి, అసలు ఇథోపియన్ ప్రజలు ఎవరు, ఆ ఇథోపియన్ వర్గం లేదా ఆ దేశం ఏంటి అనేది మనం చరిత్రలోకి వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించుకున్నట్లయితే చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మనందరికీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే ఈ తీసేసినటువంటి చాప్టర్స్లో ఆధునిక కాలంలో వచ్చినటువంటి బైబుల్కి మించి ప్రాచీన కాలంలోనే ఉన్నటువంటి ఆ ఇథోపియన్ బైబుల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క యవ్వన సంఘటనలు, బాల్య సంఘటనలు ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క బైబుల్లో వాళ్ళ యొక్క స్థానిక భాషల్లో లిఖించడం జరుగుతూ ఉంది, జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇథోపియన్ ప్రజలు లేదా ఇథోపియన్ దేశము అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎప్పుడైతే క్రీస్తు ప్రభు పుట్టడానికి ఒక నూట యాభై సంవత్సరాల ముందు, అంటే క్రీస్తు పూర్వం నూట యాభై రెండు వందల యాభై ఆ ప్రాంతంలో తప్పనిసరిగా విగ్రహారాధన చేయాల్సిందే, అన్య దేవతలను మొక్కాల్సిందే అని నాటి యూదా తెగకు చెందినటువంటి ప్రజల మీద అక్కడ ఉన్నటువంటి అన్యారాధకుడైనటువంటి రాజు బలవంత పెట్టడం, మక్కబేలు తెగకు చెందినటువంటి వ్యక్తులందరూ కూడా వీరోచితమైన పోరాటాన్ని చేసి మేము దేవుని మందసం ఎదుట మాత్రమే కాళ్ళు మొక్కు మోకరిల్లుతాం, దేవుని మందసమే మాకు పవిత్రమైనటువంటి ఒక వ్యవస్థ అనే విధంగా అలా ఆ విగ్రహారాధన చేయని వాళ్ళని, ఆ రాజాజ్ఞలు పాటించిన వాళ్ళని ఘోరంగా శిక్షిస్తున్నటువంటి సందర్భంలో అనేకమైనటువంటి వ్యక్తులు, అనేక మంది జనం కూడా ఈజిప్టుకు దగ్గరలో ఉన్నటువంటి ఇథియోపియా అనే ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ తలదాచుకోవడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మనం చరిత్ర చూసుకున్నట్లయితే క్రీస్తు ప్రభు మరణ ఉత్థానంతరం కూడా అపోస్తుల మీద, వేద సాక్షుల మీద అనేక రకములైనటువంటి హింసలకు గురి కావటం, దాడులు చేయటం, ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రాణాలు చేతిలో పెట్టుకొని ఆ యొక్క ఇథియోపియా ప్రాంతానికి ఈ క్రీస్తును అనుసరించేటువంటి వ్యక్తులందరూ వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజు వాళ్ళకి ఆశ్రయం కల్పించడం కూడా జరిగింది. అలాగే ఇథియోపియా అనేటువంటి దే తలదాచుకోవడం, వాళ్లకు ఇథియోపియా రాజ్యము ఎంతో సహకారంగా ఉండి వాళ్ళకి ఆశ్రయాన్ని కల్పించడం, ఇవన్నీ కూడా చరిత్రలో మనకి తెలుస్తూ ఉన్నాయి. ఇకపోతే ఈరోజు మనం అనుకున్నట్లుగా చాలామంది అనుకుంటూ ఉన్నారు క్రైస్తవ రాజ్యాలు అనంటే పాశ్చాత్య దేశాలు అండ్ యూరోపియన్ కంట్రీస్ మొదటి క్రైస్తవ రాజ్యాలు అయి ఉంటాయి, మొదటి క్రైస్తవ్యాన్ని అనుసరించే దేశాలుగా తమని తాము ప్రకటించుకున్నాయని మనలో చాలామంది పొరపడుతూ ఉంటారు. వాస్తవానికి క్రీస్తు శకం రెండు వందల యాభై రెండు వందల ఇరవై ప్రాంతంలోనే ఇథియోపియా రాజ్యము మరియు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక క్రైస్తవ రాజ్యాన్నిగా, క్రీస్తును అనుసరించేటువంటి వ్యక్తులుగా తమని తాము అధికారికంగా ప్రకటించుకోవటం కూడా వారి యొక్క చారిత్రక నేపథ్యంలో, చారిత్రక గ్రంథాల్లో ఉన్నాయి. ఇకపోతే ఇథియోపియా అనే వర్గానికి ఇంత ప్రాముఖ్యతను ఎందుకు ఇస్తున్నాము అని అంటే, క్రీస్తు పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల నుండి వెయ్యి సంవత్సరాల వరకు మధ్యకాలంలో కేరోబిమియం అనేటువంటి ఇథియోపియన్ ప్రాచీన గ్రంథాలలో ఒక స్త్రీ, కన్యక అయినటువంటి ఒక స్త్రీకి లోకరక్షకుడు పుడతాడు. ఆ యొక్క పుట్టినటువంటి లోకరక్షకుడే యావత్ దేశాలను, రాజ్యాలను తన యొక్క వాక్కు చేత ఏలతాడు. అతడు తన తండ్రి దేవుని పేరు మీద పరిపాలన చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి అనే గొప్ప విషయాన్ని మనం చెప్పుకున్నటువంటి గ్రంథంలో లిఖించబడి ఉంది. దాన్ని పురస్కరించుకొని, దాన్ని అనుసరించి నాటి నుండి కూడా ఎవరైతే లోకరక్షకుడి కోసం, దైవ కుమారుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళల్లో మరొక ఇప్పటి వరకు మనకు తెలియనటువంటి వర్గం ఇథియోపియన్ వర్గం. ఆ ఇథియోపియన్ ఉన్నటువంటి గ్రంథాల్లోనే ఇంత క్లియర్ కట్గా కన్యక గర్భంలో లోకరక్షకుడు జన్మిస్తాడు, ఆమె పరమ పవిత్రురాలైనటువంటి స్త్రీమూర్తి అని వాళ్ళ భాషల్లో రాయడం జరిగింది.
ఈ ఇథోపియన్ ప్రాచీనమైనటువంటి ఎనభై ఎనిమిది పుస్తకాలు కలిగినటువంటి బైబుల్లో మరి ముఖ్యంగా లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువు గురించి చాలా అంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు, మంచి అనుభూతిని పొందేటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అయితే అవి వాస్తవంగా జరిగినాయా, ఊహించి రాసినవా అనేది ఒక పరీక్షకు గురి చేసినప్పుడు, ఆ ప్రశ్నించుకున్నప్పుడు దాదాపుగా ఎక్కువ శాతం అవన్నీ కూడా వాస్తవంగా జరిగిన సంఘటనలే అని ఆర్కియాలజిస్టులు అందరూ కూడా తీర్మానించడం, వాటిని ధృవీకరించడం కూడా జరిగింది. ఎందుకు అనంటే ఎప్పుడైతే బాలుడుగా ఉన్నప్పటి నుండి కూడా ముప్పై సంవత్సరాల ప్రాయంలో క్రీస్తు ప్రభు సువార్తను సువార్తను పరిచర్య చేసేటువంటి ఒక సమయం వరకు కూడా ఆయన ఎక్కడున్నారు? కొంతమంది వ్యక్తులైతే కాస్త అతి చేసి ఆయన ఇండియాకు వచ్చారు క్రీస్తు ప్రభు, లేకపోతే మరొక దగ్గరికి వచ్చారు, అది ఇది అని చెప్పడం జరిగింది. వాస్తవంగా ప్రాచీన గ్రంథాలను, ప్రాచీన ఇథోపియన్ బైబుల్ని, అలాగే దానికి అనుబంధమైనటువంటి ప్రాచీన వాజ్మయ ఆధారాలను అన్ని అన్నింటినీ గమనించినట్లయితే క్రీస్తు ప్రభువు ఎక్కడికి వెళ్ళలేదు, ఏ దూర ప్రయాణాలు కూడా చేయలేదు. ఆయన తన తల్లిదండ్రుల సమక్షంలోనే ఒక మంచి వ్యక్తిగా పెరిగి పెద్దవాడవడం, తన తల్లిదండ్రులకు మామూలుగా ఈ లోకానికి సంబంధించినటువంటి ఒక గార్డియన్ పొజిషన్స్లో ఉన్నటువంటి వ్యక్తులకు, మరియ తల్లికి యోసేపు గారికి కూడా అనుగుణంగా ఉండడం జరిగింది. ఎందుకు ఇది ఇలా చెప్పగలిగారు అని అంటే వాటికి ఆధారాలు కూడా ఆ ప్రాచీన గ్రంథాలే, ఆ ప్రాచీన ఆధారాలే. ఒకానొక సందర్భంలో ఈజిప్టుకు సంబంధించినటువంటి రాజ ఉద్యోగి తన యొక్క భవంతికి చెక్క నిర్మాణ నిర్మాణాలను చేయాలి అని యోసేపు గారికి చెప్తున్నటువంటి సందర్భంలో ఆ యోసేపు గారి దగ్గర తగినంత కలప లేకపోవడం, కలప ఊడన్నమాట, ఆ చెక్క లేకపోవడంతో ఈయన తర్జన భర్జనలకు గురవుతూ ఏం చేయాలి, నా దగ్గర ఇంకా ఒక తగినంత కలప లేదు కదా, కానీ ఆయన రాజోద్యోగి కదా, ఎక్కడో దూరం నుంచి నా దగ్గరికి వచ్చి నన్ను ఇది అడిగాడు కదా చేయమని, పైగా రాజోద్యోగి అయినప్పుడు చేయలేకపోతే ఏ విధంగానైనా శిక్షిస్తాడేమో, లేకపోతే మరొక విధంగా నష్టం జరుగుతుందేమో నాకు నా కుటుంబానికి అనుకునేటువంటి సమయంలో ఆ యొక్క క్రీస్తు ప్రభు తనకు ఈ లోకానికి సంబంధించినటువంటి తండ్రి గారైనటువంటి యోసేపు గారితో మన దగ్గర ఉన్నంత కలపలోనే దానిని, ఆ పెట్టెని, యాక్చువల్గా తను ఒక భాండాగారాన్ని అంటే ఒక నిధిని దాచుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక పెట్టె లాంటిది నాకు చేయమండి, ఒక పెద్ద పెట్టె చేయండి అని చెప్పినప్పుడు మన దగ్గర ఉన్నంత దానిలోనే చేద్దాం, ఆయన ఎంత ధనాన్ని మిగిల్చుకున్నా కానీ అది నిండిపోదు, అది ఫిల్ అవ్వదు అనే ఉద్దేశంతో క్రీస్తు ప్రభువు చెప్పిన చెప్పినప్పుడు యోసేపు గారు కూడా ఏమీ అర్థం కానటువంటి స్థితిలో ఉండి అది చేసి ఆ పెట్టెను తీసుకొని వెళ్ళి అక్కడ ఈజిప్ట్ దగ్గర ఇచ్చినప్పుడు ఆ రాజ ఉద్యోగి కూడా, నేను చాలా పెద్దది చేయమన్నాను, మీరు చాలా చిన్నది చేసి ఇచ్చారు, ఇందులో నా అమూల్యమైనటువంటి వస్తువులు కానీ పత్రాలు కానీ నా బంగారం కానీ లేకపోతే నాకు విలువైనటువంటి వస్తువులన్నీ కూడా సరిపోవు కదా అని చెప్పేసి కోపట్టం జరుగుతూ ఉంది. కానీ మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, చాలని ఎడల మరొకటి చేసిస్తాను, నాకు కొంత సమయం ఇస్తే అని యోసేపు గారు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో ఆ రాజోద్యోగి తన దగ్గర ఉన్న విలువైన వస్తువులు ఎన్ని పెట్టినా కానీ ఇంకా ఖాళీగానే ఉంటుంది అని ఈ ఇథోపియన్ ప్రాచీన వాజ్మయ ఆధారాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇదే ఇథోపియన్ బైబిల్ హిస్టారిక్ అండ్ యేసు ప్రభు సర్వశక్తిమంతుడైన దేవుడు, లోకాన్ని రక్షించే సమస్త సమస్త లోకాన్ని రక్షించేటువంటి ఒక రక్షకుడు, ఆయనకి అన్ని విషయాలు కూడా తెలుసు. మనకు బైబిల్ వాక్యం నేనే ఆది నేనే అంతము అనే విధంగా కూడా దాన్ని ధృవీకరిస్తూ మరొక కథనం కూడా ఇదే ఇథోపియన్ వాజ్మయ ఆధారాల్లో ఉంటుంది. అదేంటి అని అంటే పద్దెనిమిదేళ్ళు ఇరవై రెండేళ్ళు ప్రాయంలో అలా వయసులో ఉంటున్నప్పుడు యువకులందరూ కూడా ఆడుతూ ఉన్నటువంటి సందర్భంలో లేదా వాళ్ళు పని చేసుకుంటూ ఉన్న సందర్భంలో వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో ఒక వ్యక్తి వేగంగా రావడంతో యేసు ప్రభువు దగ్గరికి, అక్కడ ఆ గుంపు దగ్గరికి, ఆ బృందం దగ్గరికి రావడంతో ఆ వ్యక్తిని చూసి యువకుడుగా ఉన్నటువంటి యేసు ప్రభు తన అక్కడున్న వ్యక్తిని చూసి నీ గడియలన్నీ కూడా అయిపోయినవి అని చెప్పి చెప్పగానే తాను మరణించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కేవలం ఇదిగో నీ కుమారుడు ఈ విధంగా పలకడం ద్వారా చనిపోయాడు అని చెప్పేసి వాళ్ళు రివర్స్ అయిపోయి యోసేపు గారితో చెప్పడంతో యోసేపు గారు ఖిన్నుడైపోయి యోసేపు గారు మరియ తల్లి యువకుడైనటువంటి ఆ యేసుక్రీస్తుని మరొక దగ్గరకు తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా ఇథోపియన్ గ్రంథాల్లో బలంగా విశ్వసిస్తున్నటువంటి కథనాలు. ఇకపోతే మరి ఎందుకు ఇలా మనకి ప్రామాణికం ఏంటి? ఏ గ్రంథం? కేజీవీ బైబులా, ఆర్సిఎం బైబులా, ఇథోపియన్ బైబులా అనేటి అనే ప్రశ్న కనుక మనం వేసుకున్నట్లయితే ఏ బైబుల్లోనైనా కానీ దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని పాటించి మన అనుదిన జీవితంలో దైవిక మార్గాన్ని ప్యారలాల్గా అనుసరించేటువంటి ప్రయత్నం చేయడమే ఎంతో ముఖ్యమైనటువంటి విషయం.
అలాగే మరి ఎందుకు కొన్ని చాప్టర్స్ తీశారు, ఎందుకు కొన్ని చాప్టర్స్ని ఇలా ఇన్ని సంవత్సరాలు బట్టి కేజీవి కింగ్ జేమ్స్ వర్షన్ అంటే వీటన్నిటికీ దాదాపుగా నేను ఈ యొక్క ఇథోపియన్ ప్రాచీన అత్యంత ప్రాచీనమైనటువంటి ఎనభై ఎనిమిది పుస్తకాలు కలిగినటువంటి బైబిల్ గురించి నాకు కాస్త ఆసక్తి పెరిగి తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చే చేసినప్పటి నుండి కూడా దాదాపుగా రెండు నెలల పాటు నా యొక్క తీరిక సమయాల్లో దాని గురించి సెర్చ్ చేయడం, ఇంకా రకరకాల పుస్తకాలను అధ్యయనం చేయడం, ఈ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మోస్ట్ సీనియర్ ఒక ఓల్డ్ ఏజ్ పీపుల్ని కలవడం, ఎడ్యుకేటెడ్స్, లిటరేట్ అంటే ఈ బైబిల్ జ్ఞానాలు ఉన్న వాళ్ళని కలవడం, వీళ్ళందరి దగ్గర నుంచి సమాచారాన్ని తీసుకున్నటువంటి తర్వాత నాకు అర్థమైనటువంటి విషయం, మనందరికీ అర్థమవుతున్నటువంటి విషయం, క్రైస్తవ్యం, క్రీస్తుతత్వం, దేవుని మాట అనేది ఈ లోకానికి సంబంధించినటువంటి రాచరికాన్ని అనుమతించదు. ఈ లోకానికి సంబంధించినటువంటి ఆధిపత్యాన్ని లేదా బానిసత్వాన్ని లేదా సమానత్వం కాని దాన్ని ఏ దేన్నైనా కూడా క్రైస్తవ్యం, బైబుల్ అనుమతించదు. ఆ ఒక్క కారణంతోనే నాటి రాచరిక వ్యవస్థలు ఏది ఈవెన్ క్రిస్టియన్ రాజులైనప్పటికీ కూడా కొన్ని కొన్ని చాప్టర్స్లో రాచరి మనుషులందరూ సమానమే, పేద ధనిక వర్గ ఇలాంటి భేదాలు లేవు, కుల జాతి మత భేదాలు కూడా లేవు. ఇలాంటి సమానత్వాన్ని ఈ బైబిల్లో ఈ చాప్టర్స్లో ఉన్నట్లయితే అది ప్రతి ఒక్కరూ కూడా చదివేటట్లయితే మన యొక్క రాచరికం, మన యొక్క పదవి, మన యొక్క ఆధిపత్యం పోతుందేమో అనేటువంటి భావనలో కొన్ని రకాల చాప్టర్స్ తీసివేయడం జరిగింది. అలాగే ఈ ఇథోపియన్ ప్రాచీన గ్రంథాలు, ప్రాచీన రచనలు తీసుకున్నట్లయితే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత తనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు యేసుక్రీస్తుని నీ యొక్క ఇలా అన్ని మంచి పనులు చేస్తున్నావు, అద్భుతాలు చేస్తున్నావు, ఎప్పుడూ కూడా ఉపవాస ప్రార్థనలోనే ఉంటున్నావు, ఏకాంతంగా ఉంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకోవచ్చుగా అని ఆ యొక్క మిత్ర బృందం అడుగుతున్నటువంటి సందర్భంలో ప్రభు అయినటువంటి క్రీస్తు ఒక మాట అంటూ ఉంటాడు. వివాహం ద్వారా నేను చేసుకున్నట్లయితే నా యొక్క దేవుని బలి అర్పణ యాగం పవిత్రముగా ఉండదు, గుర్తుపెట్టుకోండి అనేటువంటి మాట ఇథోపియన్ గ్రంథాలలో ఉంది. కన్యత్వాన్ని, బ్రహ్మచర్యాన్ని ఎక్కువ మొదటి ఫలంగా సృష్టికర్త అయినటువంటి యావే దేవుడు లేదా యెహోవా దేవుడికి ఈ యొక్క కన్యత్వం లేదా బ్రహ్మచర్యాన్ని మొదటి ఫలంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువ సంతోషిస్తాడు అని ప్రాచీన క్రైస్తవుల యొక్క విశ్వాసం. త్రిత్వాన్ని నమ్ముతారు.
సర్వేశ్వరుడైనటువంటి తండ్రి దేవుడు, పవిత్రాత్మ, అలాగే కుమారుడైనటువంటి దైవకుమారుడు, ఈ విధానాన్ని నమ్ముతారు. పంది మాంసాన్ని అసహించుకుంటారు. అలాగే ఈ యొక్క దివ్యరూప ధారణ మరియ తల్లిది ఏదైతే ఉందో మొట్టమొదటిసారిగా విశ్వసించినటువంటి వ్యక్తులు కూడా ఇథోపియన్సే. సో కేవలం నాటి రాజ్యపాలకులు సమానత్వాన్ని సూచించే సూచించేటువంటి చాప్టర్స్ని తీసివేయడం జరిగింది, కొన్నిటిని కుదిర్చడం జరిగింది, what ever it. అలాగే ఇంకొకటి హైలీ గ్నాటిక్, అంటే మనిషి ఊహకు మనిషి తాత్విక చింతనకు అందనటువంటి ఒక ఊహాజనిత సంఘటనలు కూడా మిగతా చాప్టర్స్లో ఉండడం వల్ల వాటిని ఏ విధంగా మెన్షన్ చేయాలి, లేకపోతే వాటి యొక్క అర్థ తాత్పర్యాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే అవకాశమే లేకపోవడం, ఎన్ని సంవత్సరాలు పరి పరిశోధించినా కానీ అని అవి తీసేయడం జరిగింది. సో ఇంకా మనకి తెలియనటువంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so.